విఘ్నేశ్వరుని దయతో దుబ్బాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా కురిసిన వర్షాలతో రైతులు మంచి పంటలు పండించాలని ఆ గణనాథుణ్ణి కోరుకున్నట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ తెలిపారు. ఈ నెల 21న నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించడానికి నియోజకవర్గంలోని ప్రజలందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన 21 అడుగుల భారీ వినాయకుడికి స్థానిక జర్నలిస్టులతో కలిసి ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినాయకుని ఏర్పాటు సందర్భంగా ప్రతిరోజు నిత్యాన్నదానం నిర్వహిస్తున్నామన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఖాళీ కడుపుతో పోకుండా ఎంతమంది వచ్చినా అందరికీ అన్నప్రసాద వితరణ చేస్తున్నామన్నారు. గణనాథుని దయతో ప్రజా కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషిస్తున్న జర్నలిస్టు సోదరుల కుటుంబాలు చల్లగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రిటైర్డ్ హెచ్ఎం అధికం బాలేశం గౌడ్తో పాటు జర్నలిస్టులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ మన దుబ్బాకల గణేశుడిని పెట్టి అందరు పూజిస్తున్నారు. మన దుబ్బాక గణేశుడు నవరాత్రి ఉత్సవాలు మంచి జరుగుతున్నాయి. ఇక్కడ 15 రోజుల నుంచి నిత్య అన్నదానము, ఇవాళ 10వ రోజు. ఈ 10వ రోజు సందర్భంగా మన దుబ్బాకలో ఉన్న మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు, మీడియా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కినారు. రేపు దుబ్బాక మంచి అభివృద్ధి కావాలి, మా మీడియా మిత్రులు అన్నదమ్ములకి కానీ మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. అట్లనే మీడియా అన్నదమ్ముల చేతుల మీదుగా ఇవాళ అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇట్లనే అందరం కలిసిమెలిసి ఉంటాము. మేమందరం ఒకటి, ఏ ఛానలు మీడియా మిత్రులందరూ ఒకటని నిరూపించిన రోజు ఇది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రోజు రండి, మా వినాయకుడిని దర్శించండి, అన్నదానం ప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొనండి.